Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాభివందనములు. ఈనాటి పఠనాలను మనం పరిశీలించినట్లయితే రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము, ఎలీషా ప్రవక్త ఇరవై రొట్టెలను వంద మంది ప్రవక్తలకు పంచిపెట్టగా వారు తిన్న తర్వాతను ఇంకను కొన్ని మిగిలినట్టుగా మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. అదేవిధముగా యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టగా ఇంకను మిగిలినటువంటి ముక్కలను పన్నెండు గంపలకు నింపినట్టుగా మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈ రెండు అద్భుతాల్లో కూడా తక్కువ రొట్టెలు ఎక్కువయ్యి అనేక మందికి పంచిపెట్టడం అనే అద్భుతాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి అద్భుతాలు కూడా మన జీవితంలో జరగాలంటే, ఇటువంటి ఆశ్చర్య కార్యాలు కూడా మన జీవితంలో జరగాలంటే మనలో విశ్వాసం ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనం అనేక మందిని చూస్తూ ఉంటాం. వారు అభివృద్ధి చెందుతున్నారు, మేము అభివృద్ధి చెందట్లేదు. వారు చక్కగా అంతస్తులు కట్టుకుంటున్నారు, ఇంకా మేము యొక్క చిన్న ఇంట్లోనే నివసిస్తూ ఉన్నాం. వారి బిడ్డలు ఉద్యోగాలు పొందుకొని గొప్పవారు అవుతున్నారు, ఇంకా మా బిడ్డలు ఎందుకు పనికిరాని వారుగానే ఉంటూ ఉన్నారు. ఇది అనేక మంది అనేక ఆశీర్వాదాలు పొందుకున్నారు, కానీ ఇంకా మేము ఏ విధంగానూ అభివృద్ధి చెందట్లేదని మనం అనుకుంటూ ఉన్నామేమో. కానీ ఈనాటి వాక్యము చెప్తున్నది ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, ఒకే ప్రభువు, ఒకే విశ్వాసము, ఒకే జ్ఞాన స్నానము, ఒకే దేవుడు, మానవులందరికీ ఒకే తండ్రి, ఆయన అందరికీ పైగా అందరి ద్వారా అందరి యందు ఉండువాడు. చూడండి ప్రియా విశ్వాసులారా, ఈనాటి వాక్యం చెప్తుంది మన అంతమంది కూడా ఒక్కడే దేవుడు, మన అంతమంది కూడా ఒకే విశ్వాసములో జీవిస్తున్నాం, మన అంతమంది కూడా ఒకే విధమైనటువంటి బాప్తిస్మును పొందుకున్నాం. మనందరికి మానవులందరికీ కూడా ఒక్కడే తండ్రి, ఆయనే దేవుడు, ఆయన అందరి యందు అందరిలో ఉన్నాడు అని వాక్యం చెప్తున్నది. మరి ఒకే విశ్వాసంలో ఉన్న, ఒకే సంఘంలో ఉన్న వారిలో కొందరు అభివృద్ధి చెందుతున్నారు, కొందరు ఉద్యోగాలు పొందుకుంటూ ఉన్నారు, కొందరు ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. కానీ కొంతమంది ఇంకా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటూ ఉన్నారు. దానికి కారణము మనలో విశ్వాసం లేకపోవడమే. వారిది మనది ఒకే విశ్వాసం అని వాక్యము చెప్తున్నది. అంటే ఈనాడు మనం ఆశీర్వాదాలు పొందుకోవట్లేదు, మన జీవితాలు అద్భుతాలు జరగట్లేదంటే మనలో ఉండే అల్ప విశ్వాసము అవిశ్వాసమే అని మనం ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకోవచ్చు. ఎందుకంటే నీలో విశ్వాసం ఉంటేనే అద్భుతాలు జరుగుతాయి. ఈనాటి వాక్య ధ్యానంలో ప్రభువారు మనకి బోధ చేస్తూ ఉన్నారు. అద్భుతాలు జరిగే ముందు, ఆశ్చర్యకార్యాలు జరిగే ముందు దేవుడు మనల్ని కొన్ని పరీక్షలకు గురి చేస్తూ ఉంటాడు. అయితే ఆ పరీక్షల్లో మనం సహనముతో ఉండి ఉత్తీర్ణం కావాలంటే పాస్ కావాలి. పాస్ అయినప్పుడే మన జీవితాలు మనము అద్భుతాలు చూడగలం. చూడండి, ఈనాటి సువార్త పట్టణంలో ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి అద్భుత రీతిగా పంచిపెట్టే ముందుగా ప్రభువారు ఫిలిప్ యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూద్దాం. యేసు కనులెత్తి గొప్ప జన సమూహము తన యొద్దకు వచ్చుట చూచి ఆయన ఫిలిప్పుతో, వీరు భుజింపవలసిన ఆహార పదార్థములను మనం ఎక్కడి నుండి కొని తెచ్చేదము అనెను. ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అటులా పలికెను, ఏలయనా తానేమి చేయబోచున్నది ఆయనకు తెలియను. చూడండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభువారు ఫిలిప్పును పరీక్షించడానికి అడుగుతున్నారు. ఈనాడు ప్రభువారు మనతో మాట్లాడినట్టుగా మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరిగినప్పుడు దేవుడు మనల్ని, మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాక్యము చెప్తున్నది ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఆరో వచనములో, మీరు ఎదుర్కొనవలసిన పలు విధములగు పరీక్షల వలన తాత్కాలికముగా మీకు బాధ కలిగినను దీనిని గూర్చి సంతోషింపుడు, అవి మీ విశ్వాసము యథార్థమైనదని నిరూపించును. నాశనమగు బంగారము కూడా అగ్నిచే పరీక్షింపబడును కదా, అట్లే బంగారము కంటే ఎంత విలువైనా మీ విశ్వాసము కూడా పరీక్షింపబడవలెను, అప్పుడే అది చెడకుండును. చూడండి ప్రియ విశ్వాసులారా, మనలో అద్భుతాలు జరిగే ముందు దేవుడు మనల్ని పరీక్షలకు గురి చేస్తూ ఉంటాడు. అయితే ఆ పరీక్షల్లో మనము తట్టుకొని నిలబడాలి. ఎందుకంటే ఒక బంగారము విలువైనటువంటి ఒక ఆభరణముగా తయారవ్వాలంటే అది మట్టిలోంచి తీసినప్పుడు ఒక మట్టి ముద్దలాగా ఉంటూ ఉంది. దాన్ని ఎన్నో పరీక్షలు చేసి ఎంతగానో అగ్నితో కాల్చి కొట్టి అన్ని రకాల పరీక్షలు చేసిన తర్వాతనే అది ఒక విలువైనటువంటి ఒక మంచి ఆభరణముగా తయారవుతుంది. కాబట్టి బంగారం కంటే కూడా విలువైన మనము కూడా మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకునే ముందు, అద్భుతాలు పొందుకునే ముందు దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తాడు. ఆ పరీక్షల వలన మనకు తాత్కాలికంగా బాధ కలిగినను నీ యొక్క విశ్వాసాన్ని చెడగొట్టుకోకుండా నువ్వు విశ్వాసంలో స్థిరముగా నిలవబడినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే నాడు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలు అద్భుత రీతిగా ఐదు వేల మందికి పంచిపెట్టేటప్పుడు ఫిలిప్పు విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నారు ప్రభువారు. అప్పుడు ఫిలిప్పు దేవునితో ఒక మాట చెప్తూ ఉన్నారు. ఏడవ వచనంలో, ఒక్కొక్కరికి కొంచెం వడ్డించుటకైనను రెండు వందల దీనారముల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయనకు సమాధానము చెప్పారు. అయితే అక్కడ సీమోను పేతురు సోదరుడైన ఆంద్రేయ ఒక బాలుని దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు కనుగొని ప్రభువారి దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ప్రభువారు వారికి ఒక మాట చెప్తూ ఉన్నారు. ఇదిగో మీరు యొక్క ప్రజలందరినీ కూడా వరుసలుగా కూర్చోబెట్టండి అన్నప్పుడు శిష్యులు ఎవరు కూడా మారు మాట్లాడకుండా దేవుని మాట మీద విశ్వాసం ఉంచి దేవుని మీద నమ్మకం ఉంచి అక్కడుండే ఐదు వేల మందిని కూడా వరుసలుగా కూర్చోబెట్టారు. అప్పుడు ప్రభువారు వారికి వడ్డించమని చెప్పగానే అక్కడ ఉన్న వారందరూ కూడా శిష్యులు వడ్డించగా వారందరూ తృప్తిగా భుజించిన పిమ్మట ఇంకను పన్నెండు గంపలకు మిగిలిన ముక్కలు ఎత్తినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మన జీవితంలో కూడా అద్భుతాలు జరగాలంటే దేవునిలో దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని మాటను మనము తూచా తప్పకుండా ఈనాటి శిష్యుల వలె మనం పాటించాలి. ఈనాడు ప్రభువారు మనకి కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు. మనము ఎలా ఉండాలంటే ఎఫెసీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనం చూసినట్లయితే, మీరు ఎల్లప్పుడూ సాధువులుగాను సాత్వికులుగాను సహల సహనశీలుగాను ఉండవలెను. చూడండి, మనం ఎల్లప్పుడూ కూడా సాత్వికమైన మనసు, శాంత స్వభావము, సాధువులుగా ఎప్పుడు కోపము కానీ ద్వేషము కానీ లేకుండా మనము ఉండాలి. ఇదిగో మన కష్టాల్లో మన బాధల్లో మనం సహనాన్ని చూపించాలి. మన విశ్వాస పరీక్షల్లో మనం ఎప్పుడైతే సహనముగా ఉంటామో అప్పుడు దేవుని ప్రేమ మనలో వ్యక్తపరచబడుతుందని ఈనాటి రెండవ పఠనం ద్వారా పునీత పౌలు గారు మనతో బోధ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే మన విశ్వాసముతో ఉండాలి, సహనము కలిగి జీవించాలి, దేవుని మాటకు లోబడాలి. అంటే అదే విధముగా చాలా మంది దేవుడు ఎన్నో మేలులు చేసినప్పటికీ, వారికి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చినప్పటికీ దేవుని పరీక్షకు గురి చేసేవారిగా ఉన్నారు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను మనము పరిశీలించినట్లయితే ఐగుప్తు నుంచి కనాను దేశానికి ప్రభువారు ఇశ్రాయేలు ప్రజలను నడిపించినప్పుడు వారికి ఆకలంటే ఆకాశం నుండి మన్నా కురిపించారు, దాహం అంటే బండ నుండి నీరు రప్పించారు.
వారికి పగలు ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభముగాను, రాత్రి చలివేయకుండా అగ్ని స్తంభముగాను ఉండి ఒక తండ్రిలాగా వారిని కాచి కాపాడుతూ ఉంటే దేవుడు వారి జీవితంలో ఎన్నో మేలులు చేస్తున్నప్పటికీ దేవుని మీదను మోషే మీదను వారు తిరగబడినట్టుగా మనం వాక్యంలో చూడవచ్చు. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చదివినట్లయితే, మేము ఐగుప్తులో నుండగా అక్కడ చేపలు విరివిగా లభించినవి, అతడు మేము కడుపారా తిన్న దోసకాయలు, పుచ్చకాయలు, కందములు, ఉల్లి, వెల్లుల్లి ఇప్పుడు జ్ఞప్తికి వచ్చుచున్నవి. ఈ ఎడారిలో ఏమీ దొరక్క తలడిల్లిపోవచ్చున్నాము. ఇక్కడ దిక్కుమాలిన మన్నా ఒకటి తప్ప ఇంకేమీ దొరకదు కదా అని గొనుక్కునిరి. చూడండి ప్రియమైన విశ్వాసులారా, దేవుడు వారి జీవితంలో ఎన్నో ఎన్నో మేలులు చేసినప్పటికీ దేవుడు వారి వారికి ఇస్తున్నటువంటి మన్నా వారికి యావగింపుగా ఉందంట. మాకు మాంసం కావాలని చెప్పి వారు ప్రభువు మీదను మోషే మీదను తిరగబడి నిందావాక్యములు చెప్పినప్పుడు దేవుడు వారి మీద కోపగించుకున్నాడు. అయినప్పటికీ మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మోషే ప్రార్థన ఆలకించి, ఇదిగో సరే అయితే నేను రేపు ఈ పాటికి వీళ్ళందరికీ కూడా మాంసాన్ని సమకూరుస్తాను, మీరందరూ కూడా శుద్ధి చేసుకొని రేపు ఉండాలని చెప్పినప్పుడు దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు, ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, ఒక నెల రోజులకి సరిపోయినటువంటి మాంసాన్ని సమకూరుస్తానని మోషేతో ప్రభువారు చెప్తున్నారు. చూడండి ప్రియ విశ్వాసులారా, నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచి నీకు ఇది కావాలని అడిగితే ప్రభు ఏదైనా సరే మనకు సమృద్ధిగా ఇస్తారు. ఏదో ఇవ్వాలంటే ఇవ్వాలంటే కాదు, కానీ ఆయన ఏది మనకిచ్చినా సమృద్ధిగా ఇస్తారు. అయితే మనలో విశ్వాసం ఉండాలి, అవిశ్వాసము ఉండకూడదు. దేవుణ్ణి మనము పరీక్షకు గురి చేయకూడదు. దేవుడు మనల్ని పరీక్ష పెట్టినప్పుడు మనం పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వాలి, కానీ దేవుణ్ణి మనం ఎప్పుడూ కూడా పరీక్షకు గురి పెట్టకూడదని ఈనాటి వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు ప్రియమైన విశ్వాసులారా. అయితే మోషే ప్రభు వారిని అడుగుతూ ఉన్నాడు, అయ్యా ఇక్కడ ఆరు లక్షల మంది ఉన్నారు, నీవు ఈ ఆరు లక్షల మందికి ఎలా వీటిని సమకూరుస్తావని ఇరవై ఒకటో వచనంలో మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు. మోషే ప్రభువుతో, ఇక్కడ ఆరు లక్షల మంది ఉన్నారు, ఇంతమందికి నీవు ఒక నెలకు సరిపడే మాంసము నిశ్చితని చెప్తున్నావు, వీరి గొడ్ల మందలను గొర్రెల మందలను చంపినను వీరికి సరిపోవు, సముద్రంలోని చేపలన్నీ పట్టుకొచ్చిన వీరికి సరిపోవని ప్రభు వారి మీద కొంత అనుమానాన్ని మోషే వ్యక్తపరుస్తూ ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా అని వాక్యం మనల్ని ప్రశ్నిస్తున్నది. ఒక కింద మాటలో మనం చూసినట్లయితే ఇరవై మూడవ వచనంలో ప్రభు మోషేతో, నా బాహువు కురచైనదా? నేను ఆడిన మాటలను చెల్లించుకుందునో లేదో నీవే చూద్దువుగాక అని దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది లేదు. ఇంకను మనం లోతుగా ధ్యానం చేసినట్లయితే యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము రెండో మాటలో ప్రభువారు చెప్తూ ఉన్నారు, నేను రక్షింపవచ్చినప్పుడు నా ప్రజలేలా అంగీకరింపలేదు, నేను పిలిచినప్పుడు వారేలా ప్రత్యుత్తరమేయలేదు, నా చేయి విమోచింపలేనంత కురచైపోయినా వారిని రక్షించుటకు నాకు శక్తి లేదా? నేను ఒక్క ఆజ్ఞ ఈగనే సముద్రము ఎండిపోవును, ఎడారి ఏర్లు ఎర ఏరులు ఎడారి అగును, వానిలోని చేపలు నీరు లేక నశించును, దప్పికొని చచ్చును అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక అప్పుడు ప్రభువారు ఇశ్రాయేలు ప్రజలకు ఏం చేశారంటే, ఆ మరుసటి రోజు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా వారి చేతికి అందినట్లుగా మూడు అడుగుల ఎత్తులో దేవుడు పూరేడు పట్టెల పూరేడు పిట్టలను ఎగిరినట్లుగా చేశాడు. అయితే ఆనాటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు ఆ మరుసటి రోజు పగలు రాత్రి, ఆ మరుసటి రోజు పగలు కూడా ఒక్కొక్కరు పూరేడు పిట్టలను పట్టుకున్నట్లుగా మనం వాక్యంలో చూడవచ్చు. వాక్యంలో మనం చూసినట్లయితే ముప్పై రెండవ వచనంలో ఒక్కొక్కరు యాభై బుట్టలకు తక్కువగా పట్టుకున్నవాడు ఎవడూ లేడు, వారు ఆ పిట్టలను శిబిరము చుట్టూ ఎండవేసిరని వాక్యం చెప్తున్నది. యాభై బుట్టలకు తక్కువ కాకుండా. అందుకే ఆ ప్రదేశానికి కిబ్రోతా హట్టావా అనే పేరు వచ్చిందంటే ఆశబోతుల సమాధులు అని దానికి అర్థం. ఎందుకంటే అంత ఆశపడుతున్నాడు మానవుడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఎన్నో ఎన్నో మేలు చేసినప్పటికీ ఇంకా ఆశ, ఇంకా వారికి ఆశలు పెరిగిపోతూ ఉన్నాయి. అందుకే ఆనాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏం చేశాడంటే, దేవుణ్ణి వారు పరీక్షించినందుకు ఎవరెవరైతే మాంసమును వారి నోటి పెట్టుకున్నారో లేదో పెట్టుకున్న మరుక్షణమే చనిపోయినట్లుగా మనం వాక్యములో చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈనాటి వాక్యము మనకి బోధ చేస్తున్నట్లుగా దేవుని యందు నీ విశ్వాసం ఉంచితే దేవుడు నీ జీవితంలో అనేక అద్భుతాలు చేస్తాడు. దేవుడు అద్భుతాలు చేసే ముందుగా నిన్ను పరీక్షకు గురి చేసినప్పటికీ నీ విశ్వాసాన్ని కోల్పోకుండా ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో అనేక ఆశీర్వాదాలు ఇస్తాడు, అద్భుతాలు చేస్తాడు. కానీ నువ్వు నీ అవిశ్వాసం వలన, అజ్ఞానం వలన దేవునికి పరీక్షకు గురి చేస్తే ఇశ్రాయేలు ప్రజల వలె మనము కూడా నాశనం అయిపోతామని వాక్యం మనకు బోధ చేస్తుంది. కాబట్టి మన విశ్వాసం ఎలా ఉన్నది అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకొని మంచి విశ్వాసాన్ని దేవుడు మనకి ఇవ్వాలని, మన జీవితాలు కూడా అద్భుతాలు చేయాలని మనం ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాస్తుతికి పాత్రుడా, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ దినం విన్న వాక్యాన్ని మన హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి. మాలో ఉన్న అజ్ఞానమును, ఆందోళన తీసివేయండి, అవిశ్వాసాన్ని తీసివేయండి, అపనమ్మకాన్ని తీసివేయండి. నీ జ్ఞానము చొప్పున దేవ, నీ మాట చొప్పున మేము జీవిస్తూ మేము కూడా మా జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసేవారుగా నీ బిడ్డలుగా మమ్మల్ని దేవ నువ్వు దీవించండి. ఇదిగో దేవ, నిన్ను పరీక్షకు గురి చేసి నశించిపోయినట్టు ఇశ్రాయేలు ప్రజల వల్ల మేమును నాశనం అయిపోగా, నీ మమ్మల్ని పరీక్షకు గురి పెట్టినప్పటికీ విశ్వాసంలో సడలిపోక నీతో కలిసి జీవించే జీవితాలను మాకు దయచేయమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమెన్.